హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Maa visheshalu. మొన్న రిపబ్లిక్ డే సందర్భంగా మా మరిది గారి పాపకి సరోజినీ నాయుడు రోల్ ఇచ్చారంటని స్కూల్లో. తనకి సెట్ అయ్యేలా చీర జాకెటు కుట్టమని మా తోటికోడలు 25 పొద్దున్నే ఫోన్ చేసి చెప్పింది. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. దానికి సెట్ అయ్యే చీర సెలెక్ట్ చేసి మా అత్తగారు నేను కలిసి నేను జాకెట్ కట్ చేసి కుడతానని, మీరు చీర దాని హైట్కి తగ్గట్టు కట్ చేయండి అని చెప్పి దాని కొలతలు ఇచ్చి నేను జాకెట్ కుట్టుతున్నాను. ఇంతలో మా అత్తగారు చీర కట్ చేసి తెచ్చి నాకు ఇచ్చారు. ఇంకా మా అత్తగారు నా పక్కన కూర్చుని ఏయో ముచ్చట్లు చెప్తుంటే ఇద్దరం కలిసి కబుర్లాడుకుంటా నేను జాకెట్ కుట్టేశాను. ఇంతలో మా ఆయన గారు మా మావయ్య గారు భోజనానికి వచ్చారు. ఇద్దరం లేచి వెళ్ళి వాళ్ళకి భోజనం పెట్టేసి వచ్చి చీర కుట్టడం వీడియో తీయడం మర్చిపోయాను నేను. ఈ వీడియోలో మా చిట్టి తల్లికి చీర కట్టి స్లోగన్ చెప్పే వీడియో కూడా ఉంటుంది. మా చిట్టి తల్లి డ్రెస్సింగ్ స్టైలు స్పీచ్ విని ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఇలాంటి రోల్స్ ఏమైనా వేస్తే కామెంట్ చేయండి. అందరికీ చెప్పడం మర్చిపోయాను. మా చిట్టి తల్లి కొలతలు వీడియో కాల్ చేసి మా తోటి కోడలు కొలుస్తుంటే అలా కాదు ఇలా అని చెప్పి తను వీడియో కాల్లో కొలతలు ఇస్తే ఆ కొలతలు తీసుకొని నేను ఇక్కడ కుట్టాను. చీర డ్రెస్సింగ్ స్టైల్ చూసి స్టిచ్చింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
I am Sarojini Naidu, the key figure during India's independence struggle. The title of Nightingale of India was given to me by Mahatma Gandhi ji. Thank you.